అనుకున్నంత పని అయ్యింది. అసలు విషయం బట్టబయలైంది. పుట్టలోంచి పాము బయటికి వచ్చింది. లడఖ్ ప్రశాంతత అశాంతిగా ఎందుకు మారిందో తేలిపోయింది. శాంతియుతంగా నిరాహార దీక్షలో ఉన్న సోనం వాంగ్చుక్ను ఎందుకు అరెస్టు చేశారు? అరెస్టు చేయడమే కాదు, దేశద్రోహ నేరం కింద జైల్లో పెట్టారు. లడఖ్ పరిసరాల్లో ఎక్కడా కనిపించకుండా తీసుకుపోయి రాజస్థాన్లో జైల్లో పెట్టారు. ఎందుకింత పకడ్బందీగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించింది? అందరికీ అనుమానం కలిగింది. ఎవరూ ఊహించలేని పరిస్థితి. ఎందుకు ఇట్లా జరిగింది అని ఇప్పుడు తేలిపోయింది. అక్కడి ప్రజలు ఆందోళన చెందుతున్నది నిజమే అని రుజువు అవుతున్నది. ప్రశాంతంగా కొండల మధ్య, మంచు కొండల మధ్య గొర్రెలను మేపుకుంటూ జీవించేటువంటి జనం, ఉన్ని ఉత్పత్తి, ఉన్ని ఉత్పత్తులతో తమ జీవనం గడుపుకుంటున్న జనం, తమ గొర్రెలను కొండ ప్రాంతాల్లో మేపుకుంటూ తమ పొట్ట పోసుకుంటున్న జనం, ఆ జనం గుండెల్లో మంటలు చెలరేగినాయి. ఎందువల్ల? 6 ఏండ్ల క్రితం వరకు ఆ ప్రాంతం మీద ఏ ప్రైవేటు వ్యక్తి కన్నేసే అవకాశం లేదు, ఏ ప్రైవేటు కంపెనీ కన్నేసే అవకాశం లేదు. నాటి జమ్మూ కాశ్మీర్ ప్రజానీకం మినహా మరెవరూ అక్కడ ఆస్తిపాస్తులను గుంజుకునే అవకాశం లేదు. తమ భూములకు భద్రత ఉంది, తమ భూగర్భ సంపదకు రక్షణ ఉంది, తమ జీవితాలకు ప్రశాంతత ఉంది. కానీ ఇప్పుడు జరిగిందేమిటి? Ladakh Hill Development Council solar energy corporation of ఇండియాకు 48,000 ఎకరాలు కట్టబెడుతూ నిర్ణయం చేసింది. ఈ 48,000 ఎకరాలు కట్టబెట్టింది ఎందుకోసం అంటే గ్రీన్ ఎనర్జీ అభివృద్ధి కోసం అంటున్నారు. Solar energy corporation of India ఇది కేంద్ర ప్రభుత్వ పబ్లిక్ సెక్టార్ సంస్థే, ప్రభుత్వ రంగ సంస్థే, ఎవ్వరికీ సందేహం లేదు. గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి ఇప్పుడు అందరూ కోరుకుంటున్నదే. కానీ లడఖ్ ప్రాంతంలో పెట్టడం అవసరమా? అంతకంటే మరో ప్రాంతాన్ని ఎంపిక చేసుకునే అవకాశం ఉందా? ఇవి పరిశీలించాల్సిన విషయాలు. కానీ అసలు సమస్య ఇది కాదు.
అక్కడ 48,000 ఎకరాల భూమి ఒకసారి ఒక కంపెనీకి అలాట్ చేసిన తర్వాత ఎక్కడ సాధారణ ప్రజానీకం గొర్రెలను మేపుకునే అవకాశం లేదు. వాళ్ళ జీవితాలు అతలాకుతలమయ్యే కొత్త పరిస్థితి ముందుకొస్తోంది. ఇంతటితో ఆగలేదు విషయం. ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి సందేహం ఏమిటి? ఈ Solar Energy Corporation of India మెల్లమెల్లగా తాను తన పేరు మీద భూమి అలాట్ చేయించుకుంది, కానీ పనులన్నీ తాను చేయదు, ప్రైవేటు కంపెనీలకు అప్పచెప్తుంది అనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి అనుభవం. ఆ ప్రైవేటు కంపెనీలు అనేకం ఉన్నాయి. అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్, ఇది Adani company. Solar Energy Corporation of India ఇప్పటికే ఒక రాష్ట్రంలో, ఒక ప్రాంతంలో అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్తో ఒప్పందం చేసుకున్నది. తాను చేయవలసిన పని అదానీ కంపెనీకి సబ్ కాంట్రాక్టు అప్పచెప్పింది. కాబట్టి ఇప్పుడు ప్రజలందరికీ అనుమానం వస్తుంది. అదానీకి ప్రధానికి ఉన్న బంధం అందరికీ తెలిసిందే. మోడీ ప్రధాని అయిన తర్వాత గుజరాత్లో పరిమితమైన అదానీ దేశవ్యాప్తంగా ఎట్లా విస్తరించారో అందరికీ తెలిసిందే. ఇప్పుడు లడఖ్ కూడా ఏదో ఒక దొడ్డిదారిన అదానీ విస్తరిస్తున్నారు అనే అనుమానం అందరికీ కలుగుతోంది. ఇప్పుడు Solar Energy Corporation of India పేరు మీద 48,000 ఎకరాలు అలాట్ అయింది కదా, అది Solar Energy Corporation of India Adani Green Energy లిమిటెడ్తో ఒప్పందం చేసుకోవడం ద్వారా అదానీకే చెందుతుంది, ఆ పనంతా అదానీనే చేస్తారు అనేటువంటి దానికి, ఆ అభిప్రాయానికి బలం చేకూరుతోంది. ఎందుకు అంత బలం చేకూరుతోంది? ఇంత శాంతియుతమైనటువంటి ప్రజల్లో శాంతియుతంగా నిరాహార దీక్ష చేస్తున్న సోనం వాంగ్చుక్ని బలవంతంగా అరెస్టు చేసి దేశద్రోహ నేరం మోపి ఏడాది పాటు బెయిల్ కూడా ఇవ్వడానికి వీల్లేని సెక్షన్లన్నీ పెట్టి నిర్బంధించారు అని అంటే ఎవరి కోసం అయ్యి ఉంటుంది? ఇంతటి తీవ్ర నిర్బంధం మోడీ పాలనలో ఎవరి మీద పడుతోంది? ఎవరి కోసం పడుతోంది? ఇప్పటి వరకు ఉన్నటువంటి చరిత్ర అనుభవం అంతా అనేక అనుమానాలకు అవకాశం కలిగిస్తోంది.
ఇది ఎంతటి నిర్బంధం అంటే, ఎవరినైనా సరే జైల్లో పెట్టిన తర్వాత జైలుకు తమ శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు పోయి పరామర్శించవచ్చు, ములాఖత్ తీసుకొని చట్టబద్ధంగానే పరామర్శించి రావచ్చు. రాజస్థాన్ జైల్లో పెట్టారు కాబట్టి రాజస్థాన్ రాష్ట్రం నుంచి పార్లమెంటుకు ఎన్నికైనటువంటి అమ్రారాం, సిపిఐఎం తరఫున ఎంపీగా ఎన్నికైనటువంటి నాయకుడు అమ్రారాం సోనం వాంగ్చుక్ను పరామర్శించేందుకు ములాఖత్ కోసం జైలుకు పోయే ప్రయత్నం చేస్తే బ్యారికేడ్స్ పెట్టి అమ్రారాం పోయి పరామర్శించేందుకు అవకాశం లేకుండా పోలీసులు అడ్డుకున్నారు. ఎందుకు ఇంత తీవ్ర నిర్బంధం పెట్టాల్సిన అవసరం ఏముంది? ఒక ప్రజాప్రతినిధి, ఒక పార్లమెంటు సభ్యుడు జైల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని, ఒక మేధావిని పరామర్శించడానికి పోతే కూడా బ్యారికేడ్లు అడ్డం పెట్టి అడ్డుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? చట్టబద్ధంగానే ములాఖత్ కోరిపోతారు కదా. ఇవన్నీ చూస్తుంటే మోడీ ప్రభుత్వం ఎవరి కోసం ఇన్ని తతంగాలు చేస్తోంది అనేది ఎవరికైనా అర్థమయ్యే విషయం. అందుకే లడఖ్ ప్రజల గుండెల్లో గుబులు మొదలైంది. నిన్నటిదాకా ఈ భూములు మావనుకున్నాం, మా ప్రజలకే దీని మీద హక్కులు ఉన్నాయనుకున్నాం. కానీ ఆర్టికల్ 370 రద్దు తర్వాత భారతదేశంతో మరింత మమేకం కావడం అంటే భూములు కోల్పోవడం అని మాకు తెలియదే. ఇప్పుడు లడఖ్ ప్రజానీకం ఆవేదన చెందుతున్న విషయం ఇది. భారతదేశంతో జమ్మూ కాశ్మీర్ మరింత మమేకం కావడం అని అంటే అర్థం లడఖ్ కొండల మధ్య ఉన్నటువంటి సహజ సంపదను కొన్ని కంపెనీలకు, ప్రైవేట్ సంస్థలకు ధారాదత్తం చేయడం అని ఆ రోజు మేము ఊహించలేదు. కానీ ఇప్పుడు భారతదేశంతో మరింత మమేకం కావడం అనే పేరుతో మా జీవితాల్లో గుణపాలు గుచ్చుతున్నారు, మా బతుకులు బజారు పాలు చేస్తున్నారు, మా సంపద మీద మాకు హక్కు లేకుండా చేశారనే తీవ్రమైనటువంటి ఆందోళన ఈరోజు లడఖ్ ప్రజల్లో వెల్లువెత్తుతోంది. శాంతియుత జీవనం కోరుకున్న బౌద్ధుల మధ్య శాంతి మొదలైంది. కొన్ని ప్రైవేట్ సంస్థల కోసం, సహజ సంపదను ప్రైవేట్ సంస్థలకు కట్టబెట్టడం కోసం మోడీ ఎంతటి దారుణాలకైనా పాల్పడతారు, కేంద్రంలో బీజేపీ సర్కారు ఎలాంటి దారుణానికైనా తెగబడుతుందని చెప్పడానికి ఇది మరొక ఉదాహరణగా తయారైంది. అందుకే కేవలం లడఖ్ ప్రజలకు మాత్రమే వదిలేయాల్సిన విషయం కాదు. లడఖ్ ఒక చిన్న ప్రాంతం, కేవలం 1.34 లక్షల జనాభా కలిగినటువంటి చిన్న ప్రాంతం.
అంత చిన్న ప్రాంతం, అంత తక్కువ జనాభా కలిగిన ప్రాంతం, వారు మాత్రమే కొట్లాడి తమ హక్కులను కాపాడుకోగలరా? అంత తక్కువ జనాభా కాబట్టి నల్లులను నలిపినట్టుగా నలిపేయవచ్చు అన్నంత ధైర్యంతో కేంద్రం వ్యవహరిస్తుందేమో. మరి భారతదేశంతో మరింత మమేకం కావడానికి సిద్ధపడ్డ ఆ ప్రజానీకానికి సువిశాల భారతదేశంలో ఉన్న 143 కోట్ల మంది మరి లడఖ్ ప్రజల్ని ఈరోజు హక్కున చేర్చుకోవాలి. లడఖ్ ప్రజల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఈ సందర్భంలో లడఖ్ ప్రజలకు అండగా నిలబడాలి. మోడీ ప్రభుత్వం చేస్తున్న ఈ అఘాయిత్యాన్ని అడ్డుకునేందుకు లడఖ్ ప్రజలు పోరాడుతున్నప్పుడు వారికి భారతదేశ ప్రజానీకం అంతా కూడా మేమున్నాం మీకు అండగా అనేటువంటి ఒక ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక నైతిక స్థైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కలిసి నడుద్దామని చెప్పాల్సిన అవసరం ఉంది.